నేను అంబవరం కొత్తపల్లి సర్పంచ్ని, శ్యామల నా పేరు.
ముప్పాల శ్యామల.
ఇంకా తర్వాత న్యూ ఇయర్ శుభాకాంక్షలు అందరికీ, ఇక్కడ ప్రజలందరికీ, మీ మీడియా వాళ్లకు. బావగారు ఇక్కడ ఎక్కువ సర్పంచ్గా టూ టైం ఉన్నారు, భైరవకోన చైర్మన్గా ఉన్నారు. అందువల్ల ఫస్ట్ నుంచి ఇక్కడ మేము ఈ ఊరిలో ఉండిపోతూ బెంగళూరులో కొద్ది రోజులు ఉన్నాము, హౌస్ వైఫ్గానే ఉన్నాను. ఇంకా గ్రామస్తులందరూ మీరుంటే బాగుంటుంది, లేడీసు మాకు అందుబాటులో బాగుంటుంది అనే ఉద్దేశంతో చెప్పారు. అందరూ వాళ్ళ సహకారంతో నేను సర్పంచ్గా గెలవగలిగాను. వాళ్ళ వైసీపీ ప్రభుత్వం అంత టఫ్గా ఉన్నా కూడా ప్రజలందరూ, మా గ్రామస్తులందరూ నన్ను బాగా గెలిపించారు. వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి అనే ఒక సంకల్పంతో ఇక్కడ గుడులు అవి కూడా ఉంటే కొంచెం కట్టించాము. తర్వాత ఇంకా ఇప్పుడు మన ఉగ్ర సార్ వచ్చినందువల్ల మనకు మంచి అందుబాటులో ఉంటాడు ఆయన. ప్రతిదీ ఫోన్ చేసినా కూడా మనకు అందుబాటులో ఏం కావాలన్నా మీకు సహకరిస్తామమ్మా అని చెప్పి ఆయన మనకు లేడీస్కు మంచి బాగా ప్రిఫరెన్స్ ఇస్తూ మాకు కొంచెం ధైర్యం చెప్తూ, ఏ ఇక్కడ భైరవకోన మనకు దగ్గరలో ఉండబట్టి అక్కడ కూడా మా వాళ్ళే అంటే అంబవరం వాళ్ళు చైర్మన్గా ఉన్నారు, ఇప్పుడు ప్రపోజలు ఇన్ఛార్జిగా ఉన్నారు, రేపు అవుతారు. అందరి సహకారంతో మనకు డెవలప్ చేద్దామని ఒక నమ్మకంతో మనకు చుట్టూ ఉన్న వాళ్ళు కానీ మా వాళ్ళు కొంతమంది బెంగళూరు నుంచి వచ్చి వాళ్ళకు మాకు సహకారం అందిస్తామన్నారు. గ్రామస్తులు మెయిన్ మనోళ్ళు మాకు ఏది కావాలన్నా ఒక ఐక్యంగా అందరము ఉంటాము అనే ఉద్దేశంతోనే నన్ను ఎన్నుకున్నారు.
మీకు మీకేమనిపించింది మేడం?
తప్
అంటే ఈ రాజకీయాలకి మీకు ఇంతకుముందు అవగాహన ఉందా? మరి ఎలా వచ్చారు ఇందులోకి?
నాకు అవగాహన అంత ఎక్కువేం లేదు, బావగారు ఉన్నందువల్ల కొంచెం కొంచెం తెలుసు, వీళ్ళు చేస్తున్నారు కదా అందువల్ల. ఇంట్లో ఈయన మా వారు కొంచెం ఎక్కువ బిజినెస్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఎక్కువ మేము ఇక్కడే ఉంటాం, ఊర్లోనే పనులు అందరూ మనకు బాగా తెలుసు కాబట్టి చేస్తూ కొన్ని పనులు ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మన ఎమ్మెల్యే పీరియడ్లో ఉగ్ర నరసింహారావు రెడ్డి పీరియడ్లో బాగా చేయాలని ఒక సంకల్పం ఉంది. మన పీరియడ్ కూడా ఒక వన్ ఇయర్ ఉంది, దీంట్లోపల చేయాలని ఈరోజు కూడా ఎమ్మెల్యే సార్ను కలిసేదానికి పోయాము, ఆయన బిజీగా ఉన్నారు. తర్వాత రేపు వెళ్ళాలనుకుంటున్నాము. ఇవి ఇచ్చిన తర్వాత ఫండ్స్ అవన్నీ తెచ్చి బాగా చేయాలని సంకల్పంతో ఉన్నాము, చేస్తాము ఖచ్చితంగా.
ఈ గడిచిన నాలుగు సంవత్సరాల్లో మీరు అనుకున్న అంటే మీరు ఎంతవరకు చేశారు, ఎంతవరకు చేయలేకపోయారు మేడం?
మనము మనము ఈ నాలుగేళ్లలో ప్రతిరోజు నీళ్లు సదుపాయాలు ఏమి కొంచెం ఎఫెక్ట్ వచ్చినా మనం అన్ని సౌకర్యాలు నీళ్లు ఎనీ టైం బాగా ఇస్తూ వచ్చాము, మోటార్లు కానీ అవి కానీ ఇవి కానీ. తర్వాత కొన్ని పనులు చేయలేకపోయాము, అంటే కొన్నిటికి ఏదో అడ్డంకులు ఏదో ఒకటి వాళ్ళు ఇది చేస్తారేమో అనే ఇదిలోటి, అందుకు చేయలేని పనులు ఇప్పుడు అప్పుడు చేయలేని పనులు ఇప్పుడు తప్పకుండా చెయ్యాలి అనే ఉద్దేశంతో బీదోళ్లకు కొంచెం ఇవి హౌసింగ్ అన్ని ప్రపోజల్ పెట్టాము, ఇస్తున్నారు వాళ్ళు మనకు కూటమి ప్రభుత్వము.
ఓకే.
మొన్నే హౌసింగ్ ఇది అప్లికేషన్స్ కూడా ఇచ్చారు. మనము దాన్ని ఇంజనీర్ వస్తే మనం ఎవరెవరికి కావాలో వాళ్ళు వీళ్ళు లేకుండా గ్రామస్తులు ఎవరైనా ఇవ్వండి, బీదోళ్లకు మెయిన్ అది చెయ్యాలనేసి ప్రపోజల్ నడుస్తుంది. తర్వాత ఇంకా ఈ కొంచెం రెవెన్యూలు ఎవరైనా పట్టాలు లేని వాళ్ళకి ఇండ్ల స్థలాలు కానీ ఏదైనా లేని ఏడబ్ల్యూ ల్యాండ్ కానీ మనది ఉంటే తప్పకుండా ఇప్పిస్తానన్నారు మన ఎంఆర్ఓ కానీ ఈఆర్ఓ కానీ ఎమ్మెల్యే స్వామి రెడ్డి.
ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ముఖ్యంగా ఎలాంటి అవసరాలకి మిమ్మల్ని కలుస్తుంటారు? ప్రజల కోరికలు ఏంటి? వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి?
ప్రజల కోరికలు అంటే ఇది ఇండ్లు హౌసింగ్ కావాలన్నారు, కాలనీలు కావాలన్నారు, అది తప్పకుండా వస్తుంది మనకు, ఇప్పుడు ప్రపోజల్ నడుస్తుంది.
ఓకే.
తర్వాత ఇంకా బీదోళ్ళు ఏదన్నా వాళ్లకు గవర్నమెంట్ నుంచి అందుబాటులో నెల నెల పింఛను కరెక్ట్గా పడుతుంది కాబట్టి అది అందరూ మెచ్చుకుంటున్నారు. మాకు ఒక్కరోజు ముందే ఇస్తున్నారు. మొన్న లాస్ట్ వీక్ కూడా జనవరి ఫస్ట్ అయితే ముందే ఇచ్చారు. నాలుగు వేలు చెప్పారు కదా, ముందు ఇస్తున్నారు, చాలా గొప్ప విషయం. దాని విషయం బాగా పొగుడుతున్నారు అందరూ ఊర్లో వాళ్ళు మటుకు. అది హ్యాపీ నాకు అందరూ కూడా, అమ్మా ఎప్పుడు ఇట్లా జరిగేది కాదు. టీచర్లకు టీచర్లకు ఫస్ట్ శాలరీ పడుతున్నాయంట. తర్వాత ఇది మాత్రం చాలా హ్యాట్సప్ అనుకోవాలి చంద్రబాబు నాయుడు, మన ఎమ్మెల్యే గారు, అందరి మన కూటమి ప్రభుత్వంలో ఇది చాలా సక్సెస్ అయింది. అదేవిధంగా వాళ్ళు ఆరు చెప్పారు కదా గ్యారెంటీలు, అది చంద్రబాబు గారు చెప్పారు, న్యూస్లో అందరం వింటున్నాము.
గ్యారంటీ.
వన్ బై వన్ చేస్తాము. ఈ పండగ కూడా ఏదో కొంచెం విడుదల చేస్తున్నారు, ఏదో ఇస్తాము అనేసి. వాళ్ళు ఎప్పుడు సంక్రాంతికి సంక్రాంతి చంద్రబాబు పీరియడ్లో ఇచ్చేవాళ్ళు, ఈ గోధుమ పిండి సరుకులు కానీ అవన్నీ ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా వస్తాం కాసుకొని ఉన్నారు జనాలు, తప్పకుండా ఇవ్వచ్చు ఆయన.
ఓకే మేడం. మరి ఇప్పుడు మీరు నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు, ఇంకొక సంవత్సరం ఉంది. ఈ ఈ సంవత్సరంలో మీరు ఎలాంటి పనులు చేయాలనుకుంటున్నారు మన గ్రామాభివృద్ధికి?
గ్రామాభివృద్ధికి వాటరు ఇది కొంచెము తక్కువ అవుతుంది, కొంచెం అప్పు కాడ ఎక్కడం లేదు. అవి పైప్ లైను కొంచెం వాటర్ కంపల్సరీ, అది డైలీ యూజ్ కాబట్టి
కొంచెం కిందకి.
అది వాటర్ చేయాలి. తర్వాత ఒక పార్కు అప్పట్లో చేసి కొంచెం అది దాన్ని చాలా వరకు తక్కువ, అది కంప్లీట్ కాలేదు. పార్క్ ఒకటి చేయాలనుకున్నాము. తర్వాత వాటరు ఇంకొక ట్యాంకీ కట్టాలి, నీళ్లు సరిపోవటం లేదు, అదొకటి. ఇక్కడ అప్పట్లో మోరీలు చేశారు, అవి నీళ్లు బాగా వెళ్ళటం లేదు. దాన్ని మొన్న మన టీఏ సార్కు చూపిస్తే ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి తేవాలమ్మా, ఇది ఎక్కువ అవుతుంది మనకు పంచాయతీ నుంచి అంత ఫండ్ సరిపోదన్నారు.
అది ఎమ్మెల్యేని కలవడానికి ఈరోజు వెళ్ళాము, అందుబాటులో రాలేదు, రేపు వెళ్తాము, అది కంప్లీట్ చేస్తాము. ఆ మోరి ఇది అది పార్కు, ఈ వాటర్ ట్యాంక్ ఇంకొకటి.
ఓకే మేడం, మరి మీరు మొదటిసారి సర్పంచ్ అయ్యారు, అందులో మహిళా సర్పంచ్ అయ్యారు.
అవును అవును.
మరి మీ అనుభవాలు ఎలా ఉంది? అంటే ఈ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మరి కుటుంబ సభ్యుల సహకారం కావచ్చు, ఇటు ప్రజల సహకారం కావచ్చు, అంటే మీరు ఏం నేర్చుకున్నారు, ఏం తెలుసుకున్నారు, మీ అనుభవాలు ఏంటి?
అందరి సహకారం బాగానే ఉంది మా కుటుంబంలో కానీ ఇక్కడ ఊర్లో కానీ. నాకు వయసు రీత్యా ఇప్పుడు ఈ టెక్నాలజీ ఫోన్లో మనకు అన్నీ అప్లోడ్ చేయటము అవి తెలియదు, అది కొంచెం మైనస్ నాకు తెలియనందువల్ల.
ఓకే. ఓకే.
దాన్ని నెక్స్ట్ ఇప్పుడు ఈ వన్ ఇయర్లో మనం కంప్లీట్ చేసి నెక్స్ట్ మంచి వ్యక్తిని తగుమైన వాళ్ళు పెట్టాలని ఒక ఆలోచన, అందరం కలిసి అని ఒక ఊహ ఉంది అంతే. మన సారు బాగా చేస్తున్నారు, ఉగ్ర గురు ఉగ్ర స్వామి గురించి చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ ప్రజలు మాత్రం.
అయితే మరి మీ ఓకే
ఆయన డేర్ క్యాండిడేట్లు చేస్తాడు ఉగ్ర నరసింహారెడ్డి అనేది ఒక అందరికీ ఒక మంచి ఆలోచన అయితే ఉంది అందరిలోనూ. మెయిన్ మా ఊరు అదే అమ్మవరము కొత్తపల్లి రెండిట్లో
మేడం, మరి ఇప్పుడు మీరు సర్పంచ్గా అయినందుకు మీరు మరి మీ అనుభవాలు అంటే మీకు హ్యాపీగా ఉందా, ఈ సంతృప్తిగా ఉందా?
హ్యాపీగానే ఉంది.
Thank you madam.
Sir, మా పేరు ముప్పాళ్ళ వెంకటనారాయణ రాజు. నేను ఎక్కువ అక్కడ ఉంటున్నాను బెంగళూరులో. తర్వాత ఈ మధ్య ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ రెగ్యులర్గా మామూలుగా ఇక్కడే ఉంటున్నాను. అంటే బెంగళూరులో రియల్ ఎస్టేట్ చేస్తుంటాను. అంతకుముందు ఎంప్లాయీగా పనిచేస్తున్నా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎస్కార్ట్స్లో. తర్వాత వాలంటరీ రిటైర్ తీసుకున్న తర్వాత ఫుల్ టైము రియల్ ఎస్టేట్లో ఉన్నా. ఇంకా ఇక్కడికి వచ్చి పోతూ ఉంటే అలాగే ఈ ఎలక్షన్ వేరే వచ్చింది పంచాయతీది. ఆ పంచాయతీ ఎలక్షన్ అప్పుడు ఇద్దరము వేసాము అప్లికేషన్, నామినేషన్. సరే లేడీస్ ఉండి అని చెప్పి ఊర్లో ప్రజలు చెప్పారు. సరే ఎందుకని నాది విత్డ్రా చేసుకొని మిస్సెస్ గారిని పెట్టినాను.
సార్, మీరు ఇంతకు ముందు అంటే ఇదే మొదటిసారా క్రియాశీల రాజకీయాల్లోకి రావడం? ఇంతకు ముందు చేశారు?
లేదు సార్, లేదు సార్, మా బ్రదర్ అప్పటి నుంచి వస్తా పోతా ఇది క్యాన్వాస్ క్యాంపింగ్ అంతా నేనే చేసేవాడిని అప్పుడంతా.
ఓకే, ఎలా ఉంది సార్ మీ అనుభవం? అంటే ఇప్పుడు మీరు వచ్చారు, గెలిచారు, మరి ఒకటి నాలుగు సంవత్సరాలు పూర్తయింది. మరి మనకు ప్ర- కొత్తగా మరి కొత్త మరి ప్రభుత్వం వచ్చి కూడా ఏడో నె- ఏడో ఆరు నెలలు పూర్తయి ఏడో నెల జరుగు స్టార్ట్ అవుతుంది. మరి ఎలా ఉంది మీ అనుభవాలు ఏంటి?
అదే కో అదే సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలు అయింది.
బాగుంది,
ఉమ్.
ఆరు నెలలు ఏమి అంత పాపం అప్పులు చేసింది గత ప్రభుత్వం అప్పులు చేసింది తీర్చేదానికి సరిపోతుంది వీళ్ళకు.
ఓకే.
ఇంకా సిక్సర్ అనేది చెప్తారే కానీ ఎక్కడ చేయ.
చేస్తారు, చెయ్యాలి, చేస్తారు.
ఇప్పుడు ఒకటి గ్యాస్ ఒకటి అయిపోయింది, ఇప్పుడు విడుదలైంది.
గ్యాస్ కూడా విడుదలైంది, చేస్తున్నారు హౌసింగ్.
నెక్స్ట్ ప్రపోజల్ ఉంది ఇంకా హౌసింగ్ అది ఇది మంచిగా చేస్తారని నా ఇది.
ఓకే సార్, ఇప్పుడు మన ప్రాంతం యొక్క ఈ మన ఈ ఏరియా సిఎస్పురం అంటే ఒకప్పుడు వలసలు వెనుకబడిన ప్రాంతం. మరి అప్పటికి ఇప్పటికి మీరు మీరు చూసిన మీ అనుభవాలు చెప్పండి సార్. చెప్పండి.
సార్ ఇప్పుడు
సార్ చెప్పండి.
వెలుగొండ ప్రాజెక్ట్ వచ్చింది కదా, అది six line హైవే
లా లాస్ట్ మీరు లక్ష సిక్స్ లైన్స్ అంటే గ్రీన్ హైవే సిక్స్ వచ్చింది. ఇంకొకటి పోతే ఫోర్ లైన్ ఒక లైన్ వచ్చింది సింగరాయకొండ టు బెంగళూరు.
బెంగళూరు
అది బాగా డెవలప్ అయిపోయిందా.
అంటే మీ ఏరియాకి ఇప్పుడు బాగా రోడ్లు బాగా డెవలప్ అయినాయి సార్, రోడ్లు వచ్చేసినాయి
బాగోదు
మా ఇప్పుడు సిఎస్పురం కానీ సీతారాంపురం వరకు రోడ్డు మాత్రం బాగా క్లీన్గా అయింది, బాగుంది సార్.
బాగా
పామూరు వరకు హైవే బెంగళూరు వరకు.
టు బెంగళూరు.
సార్. ఇప్పుడు మరి ఎలా ఉంది సార్ గ్రామస్తుల సహకారం ఎలా ఉంది, ఎమ్మెల్యే గారి సహకారం ఎలా ఉంది?
మన గ్రామస్తుల వరకు బాగానే ఉంది. ఎమ్మెల్యే గారి వరకు బాగానే హ్యాపీగా ఉన్నాడు, చేస్తున్నాడు. పోయినప్పుడు కానీ రిసీవ్ చేసుకుంటున్నాడు, ఫోన్లో కూడా ఇది చేస్తూ ఉన్నాడు, మాట్లాడుతున్నాడు, పర్వాలేదు, ఇంతవరకేమో బాగానే చేస్తున్నాడు.
ఓకే మేడం, ఏంది మీ ప్రాంతం యొక్క స్పెషాలిటీ ఏంటి మేడం? ఇప్పుడు ఒకప్పుడు ఇది ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు మనకు సిక్స్ లైన్ గ్రీన్ హైవే అని అది ఫోర్ లైన్స్ ఇవి రోడ్లు పడ్డాయి. మన బెంగళూరు సైడ్ వాళ్ళకి కానీ ఇక్కడ కానీ ఈ గ్రామస్తులు ఈ పల్లెల చుట్టుపక్కల కూడా చాలా చూసేదానికి అందంగానూ ఉంది, అందరికీ హ్యాపీగా ఉంది. ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళందరూ అక్కడ ఎక్కువ రష్ అయ్యి ఇక్కడ పల్లెల్లో ఉందామని కొత్తగా వచ్చి ఇక్కడ ఇండ్లు కట్టుకొని హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు అందరూ. అందరికి కూడా అందుబాటులో. అసలు ఒకప్పుడు ఎలా ఉండేవి మన పల్లెలు, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది అందరికీ చాలా ఆశ్చర్యపోతున్నారు కొంతమంది అయితే ఈ రోడ్లు ఇది చూసి. నిన్న పామూరు నుంచి వస్తుంటే ఆ రోడ్డు వెడల్పు చూసి ఒక ఆమె అంటుంది, అసలు ఏంది ఇది మన ఊర్లో లాగా ఉన్నట్టు లేదు, ఎక్కడో హైదరాబాద్లో ఉన్నట్టుందని అంటుంది మా జతలో ఉండే ఆమె.
ఓకే,
అలాగా వచ్చిందంటే మన పీరియడ్లో ఇంత వయసులో మనకు అంటే మన చిన్న వయసులోనే ఇప్పుడు ఈ మన అన్ని చూడదగ్గలోని. ఒకప్పుడు ఇక్కడ చాలా పల్లెలు మనం చిన్న పిల్లల్ని చాలా పల్లెల్లో ఉండలేమని టౌన్కి వెళ్ళాం కదా. ఇప్పుడు వచ్చి చూస్తే మన పీరియడ్లో ఇవన్నీ వచ్చినాయి అంటే మనకు చాలా హ్యాపీగా ఉంది. చూడటానికి కూడా మన పిల్లలు కూడా మన ఊర్లు ఇంత డెవలప్ అయ్యాయి అనే విధంగా ఉన్నాయి రోడ్లు చూస్తే మటుకు. ఇంకా మనకు వెనుకొండ ఏదో ఇది వెలిగండ్ల ఇది ప్రాజెక్ట్ ఒకటి వెలిగొండ ప్రాజెక్టు అయింది అని చెప్పారు.
వెలుగొండ ప్రాజెక్ట్.
అందువల్ల కూడా మున్నంగా మనకు సస్యశ్యామలంగా పొలాలు కానీ అది కానీ అంతా హ్యాపీగా చాలా వరకు ఎయిటీ నైంటీ పర్సెంట్ మనకు సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది అని అన్నీ సక్సెస్ అవుతున్నాయని. తర్వాత చాలామంది ఇక్కడ వచ్చి ఉండటానికి ఇష్టపడుతున్నారు. చంద్రబాబు పీరియడ్లో తప్పకుండా అతను ఏదైనా చేస్తాడు అనేది ఒకటి ఉంది. రెండోది మనకు ఉగ్ర నరసింహారెడ్డి అనే అతనికి అందరూ కొంచెము అందుబాటులో ఉంటాడు, అతనికి ఫ్రెండ్లీగా మూవ్ అవుతాడు అందరితో అతను. అందువల్ల అదొక చాలా ఇష్టం చాలామందికి. తర్వాత ఇంకా మనకు అందుబాటులో ఇక్కడ దగ్గరగా భైరవకోన ఉంది కాబట్టి భైరవకోన గుడి గురించి పురాతనం గుడి అందరికీ తెలిసిందే, పర్యాటక కేంద్రంగా అప్ప ఎవరు చైర్మన్గా ఉన్నా కూడా బాగా కృషి చేస్తున్నారు. ఇప్పుడు బెంగళూరు అంటే మా బంధువుల అబ్బాయి అంబవరము శ్యామ్ సుందర్ అని ఆ అబ్బాయి కూడా బాగా చేస్తాడని కృషి చేయడానికి ట్రై చేస్తున్నాడు. చాలా వరకు అందరూ ఇంకా చేయాలి. అందులో టెంపుల్ దగ్గర ఎంత చేసినా ఇంకా ఏదో చేయాలని ఆతృత ఉంటుంది కాబట్టి చేస్తారు తప్పకుండా అని మనము ఇది చేస్తున్నాము. okay Okay.
Thank you madam.